వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు చాలామంది జనాలు ఉంటారు కదా, కోటాను కోట్ల మంది జనాలు. అయితే కొంతమందిని కొంతమందే ఇష్టపడతా ఉంటారు. మీలో కండలు ఉన్నాయనుకోండి, బాడీలో కండలు కొంతమంది ఇష్టపడతారు. మీలో మంచి షార్ప్గా ఆలోచించే తెలివితేటలు ఉన్నాయనుకోండి, సమయస్ఫూర్తి ఉందనుకోండి, కొంతమంది ఇష్టపడతారు. అలాగా మీలో ఏ లక్షణాలు ఉన్నాయో, మీలో ఏ క్వాలిటీస్ ఉన్నాయో, ఏ అంగసౌష్టము, ఏ గొప్పతనము, ఇవన్నీ కూడా ఏ ప్రత్యేకతలు, వీటిని చూసి ఈ 12 రాశి వాళ్ళు కూడా ఒకరినొకళ్ళు ఇష్టపడతారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక మేషరాశి వాళ్ళని మనం ఇంప్రెస్ చేయాలనుకోండి, అది చాలా కష్టం అన్నమాట. మేషరాశి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏం వెతుకుతారంటే సెల్ఫ్లెస్నెస్ని చూస్తారు. అంటే స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఉన్నారనుకోండి. ఇప్పుడు మీరు నిస్వార్థంగా ఉంటే మిమ్మల్ని వృషభ రాశి వాళ్ళు ప్రేమించరు, మిథున రాశి వాళ్ళు ప్రేమించరు. అందువల్ల మీరు ఎవరితో కనెక్షన్ పెట్టుకోవాలా? మీరు ఎంతసేపు మేషరాశి వాళ్ళని ప్రేమించుకోండి, సరిపోద్ది అనమాట. అట్లా ఎవరైతే నిస్వార్థంగా ఉన్నారో, అలాగే వాళ్ళలో డార్క్ ఫీచర్స్ ఉండాలా, అంటే నల్లగా ఉండాలా. చాలామంది తెల్ల శరీరం, తెల్ల శరీరం, తెల్లగా ఉండాలంటారు కదా. ఈ డార్క్ ఫీచర్స్ ఉన్నటువంటి వాళ్ళని ఈ మేషరాశి వాళ్ళు ఇష్టపడతారు. అలాగే టీములు టీములుగా, సింగిల్గా ఉద్యోగం ఓ బ్యాగ్ వేసుకొని టిఫిన్ బాక్స్ వేసుకొని ఒక్కడే సోలోగా వెళ్ళి ఉద్యోగం చేసి వస్తే వీళ్ళు ఇష్టపడరు. గుంపులు గుంపులు ఉండాలి వీళ్ళకి. గుంపులు గుంపులుగా ఉండి టీం వర్క్ కానీ టీంతో వస్తున్నప్పుడు వీళ్ళు చాలా ఇష్టపడతారు. అండ్ షేరింగ్ థింగ్స్, వీళ్ళతో విషయాలన్నీ కూడా పంచుకోవాలి. అంతేకాని కూర్చొని నంగనాచం లాగా ఎలాగ కూర్చొని మూల కూర్చుంటే ఏంటి బొంగమూతోడు ఎలా కూర్చున్నాడు అని అంటారనమాట. అందుకని మనల్ని షేర్ చేసుకోవాలి వాళ్ళతో. ఎవరైతే ఈ విషయాలు షేర్ చేసుకున్నారో ఇటువంటి వాళ్ళని మేషరాశి వాళ్ళు ఇష్టపడతారు. కాబట్టి మీలో ఆ లక్షణాలను చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వృషభ రాశి వారి దగ్గర వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తారంటే పరిచయం అవ్వాలండి. వీళ్ళు అపరిచితుల్ని వృషభ రాశి వాళ్ళు అస్సలు ప్రేమించరు, దగ్గరకు రానివ్వరు. వాళ్ళ ఫెమిలారిటీ ఉండాలా, వాళ్ళల్లో లాయల్టీ చూస్తారు, నిజాయితీని చూస్తారన్నమాట. ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళు ఇది 100% మీరు గమనించుకోండి. ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ యజమానికి లాయల్గా ఉండాలా, ఒక భర్త ఒక భార్య దగ్గర లాయల్గా ఉండాలా. అది ఇష్టం వచ్చినట్టు అందరితో మాట్లాడేస్తూ అందరితో తిరిగేస్తూ వీడి ఇష్టం వచ్చినట్టు వీడు మాట్లాడేస్తే చెడిపోద్ది ఆ సంసారం. And tenderness, sharing intimate memories and స్థిరత్వాన్ని కూడా చూస్తారు వీళ్ళు. అంతేగాని కొంచెంసేపు వీళ్ళతోనూ కొంచెంసేపు నిర్ణయం ఇంకొకరితోనూ ఇంకొకలాగా మాట్లాడితే ఊరుకోరు. అండ్ ఇంటిమేట్ మెమరీస్, చాలా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క మధుర స్మృతులు, వీళ్ళతో గడిపినటువంటి సంఘటనలు, మధుర స్మృతి సంఘటనల్ని వీళ్ళు గుర్తు చేసేటటువంటి వాళ్ళని ఇష్టపడతారన్నమాట ఈ వృషభ రాశి వాళ్ళు. ఇక మిథున రాశి వాళ్ళు వచ్చేసరికి వీళ్ళు అబ్బా ఎంత అందంగా ఉన్నాడో, అబ్బా ఎంత బాడీ ఎంత బాగుందో, అబ్బా స్పార్కీ ఐస్, స్పార్క్లీ ఐస్, అబ్బా కళ్ళు చూడండి ఎలా మెరుస్తున్నాయో, అటువంటి వాళ్ళని ఇష్టపడతాడు. అండ్ హై ఫైవ్స్ ఎట్లా ఉండాలంటే వీడు అడుకు తినే విధమైనా సరే రెండు చైన్లు వేసుకొచ్చి పెద్ద కార్ వేసుకొచ్చి పెద్ద బిల్డప్గా డ్రెస్అప్ చేసుకొని వస్తే హైఫైగా ఉంటే తప్పకుండా వీళ్ళు పడిపోతారనమాట ఈ మిథున రాశి వాళ్ళు. అండ్ క్లమ్జీ గ్రిన్స్, వీళ్ళ యొక్క బొగ్గలు ఎలా ఉండాలంటే వీళ్ళన్నీ కూడా కొంచెం ఎత్తుగా ఉండాలి. వీళ్ళు ఎప్పుడు అందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, తర్వాత బోల్తా పడతారు, అది వేరే విషయం. సైజ్ అండ్ వీళ్ళు చేసే ఉశ్వాస నిశ్వాసాలను బట్టి కూడా వీళ్ళు అలాగే మిస్టరీస్, ఎప్పుడు కూడా సీక్రెట్స్ ఏదో ఒక రహస్యం ఉంది నీతో అంటే ఇంకా వాళ్ళు నిద్రపోరనమాట. అదేంటో చెప్పేదాకా చెప్పండి చెప్పండి అని మీకు 10 సార్లు ఫోన్ చేస్తారు, వాళ్ళు తట్టుకోలేరు. అలాంటి మిస్టరీస్ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళని ఎక్కువ ఇష్టపడతారు వీళ్ళు. ఇకపోతే సింహరాశి వాళ్ళు వచ్చేసరికి క్లమ్జీనెస్, వీళ్ళు ఎప్పుడు కూడా క్లియర్గా ఉండకూడదు, ఎప్పుడు కన్ఫ్యూజ్గా ఉండేటటువంటి వాళ్ళు అంటే వీళ్ళకి ఇష్టం, విచిత్రమైన వాళ్ళు అనమాట ఈ యొక్క మన సింహరాశి వాళ్ళు. అండ్ వాళ్ళ నవ్వులు కూడా ఎలా ఉండాలంటే క్యూట్గా ఉండాలి, అందంగా నవ్వేటటువంటి వాళ్ళని టపీమని ఇష్టపడతారు వీళ్ళు. అండ్ జెంటల్ ఫిజికల్ కాంటాక్ట్, వీళ్ళ ఎలా ఉండాలంటే ఫిజికల్ కాంటాక్ట్ ఇప్పుడు కూడా జెంటిల్గా ఉండాలి. అంటే ఒక హగ్ ఇవ్వాలనుకోండి, ఒక ముద్దు పెట్టాలనుకోండి, పై పైన పెట్టాలి. ఒక హగ్ ఇవ్వాలంటే ఒకసారి ఇలా పట్టుకోవాలి, అంతేగాని ఎన్టీ రామారావు సినిమాలో జయప్రదని చూడండి, అదేం సినిమా అది, ఒక పిర్రల మీద బాదుతూ ఉంటాడు, ఆ రేసుకోబోయి పారేసుకున్నానని టపా టపా కొడతా ఉంటాడు. 2 రోజుల దాకా నా పిర్రలు నొప్పి తగ్గలేదండి బాబు అని జయప్రద గారు, మా అక్క మా రాజమండ్రి అనుకోండి, లలితారండి, లలిత ఇప్పుడు కూడా మా రాజమండ్రి హీరోయిన్ ఆమె, కాబట్టి ఐకాన్ ఆఫ్ రాజమండ్రి ఆమె తన ఇంటర్వ్యూలో చెప్పింది. మరి అలాంటి వాళ్ళని వీళ్ళు ఎక్కువ ఇష్టపడతారన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మనకి మెస్సీ హెయిర్ ఎలా ఉండాలనుకుంటున్నారు, మళ్ళీ చక్కగా కర్లింగ్ హెయిర్ లాగా ఎక్కువ జుట్టు ఉండాలి. ఆ జుట్టులో ఇలా ఏలిట్లు ఇలా లవ్ చేస్తారనమాట. అండ్ కాన్ఫిడెన్స్ ఉండాలి వీళ్ళమే, వాడి మీద వాడికి నమ్మకం ఉండేటటువంటి వాడిని ఇష్టపడతాడు. అంతేగాని ఇది చేస్తానో చేయలేనో, ఈ పని ఉంటానో ఉన్నా, రేపు ఉంటానో చచ్చిపోతానో ఊడిపోతానో అనుకునేటటువంటి వాళ్ళని మాత్రం వీళ్ళు ఇష్టపడరు. ఇకపోతే కర్కాటక రాశి వాళ్ళు ఉన్నారు కదా, ఆ కర్కాటక రాశి వాళ్ళు ఎలా ఉంటారండి అంటే కంఫర్ట్ చూసుకుంటారు వాళ్ళు. అంటే మనం క్షేమంగా ఉందా, వీడి వల్ల ఏమైనా డేంజర్ ఉందా, మనం ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, వీడిని ఏమన్నా మనం భయపడతాడా, బ్లాక్మెయిల్ చేస్తాడా, ఇవన్నీ చూస్తారు వాళ్ళు. And next colour blue, blue colour అంటే వీళ్ళకి చాలా ఇష్టం. నీలి కళ్ళు ఉన్నటువంటి వాళ్ళకి ప్రేమలో పడిపోతారు వీళ్ళు. And people with golden hearts, అంతా మనసును చదివేస్తారు వీళ్ళు. మనసు ఎవరైతే ప్యూర్గా హార్ట్, గోల్డెన్ హార్ట్ ఉంటుందో, అందరికీ సహాయం చేసే గుణాలు ఉంటాయో ఈ మిథున రాశి వాళ్ళు లవ్ చేయరు వీళ్ళు. అరే నేను అనాథ పిల్లల్ని చూస్తున్నాను, నేను స్వామీజీలకి డబ్బు వాళ్ళకి సహాయం చేస్తున్నానంటే మిథున రాశి వాళ్ళు పడరు. కానీ కర్కాటక రాశి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎటువంటి క్వాలిటీస్ని, దయాగుణాన్ని అడ్మైర్ చేస్తారు వీళ్ళు. కాబట్టి అండ్ స్నార్కీ హ్యూమర్, వీళ్ళలో హ్యూమర్ కూడా ఉండాలి, జోకులు బాగా వేయాలి ఈ కర్కాటక రాశి వాళ్ళకి. ఎవరైతే జోకులు బాగా వేస్తారో అటువంటి వాళ్ళని వీళ్ళు బాగా ఇష్టపడతారు. ఇకపోతే మనము కన్యా రాశి దగ్గరకు వద్దాం. కన్యా రాశిలో ఏంటంటే టైం మెయింటైన్ చేయాలి. 9 అంటే 9 ఎన్టీ రామారావుని ఎక్కువ ఇష్టపడతారనమాట. అండ్ సూట్స్ అండ్ టైస్, వాడు అడుక్కు తినేవాడైనా సరే సూట్ వేయాలా, టై కట్టాలా, అబ్బా బ్రహ్మాండంగా వచ్చాడు అని చెప్పేసి వాడికి పడిపోతారు వీళ్ళు. అలాగే పోనీ టైల్స్ బట్టలు, ఆడపిల్లలు పోనీ టైల్ వేసుకుంటే అబ్బా అంత అందంగా ఉందని మంచి జడ మంచిగా చూస్తే వీళ్ళు ఇష్టపడరు. పొడుగ్గు జడలు వేసుకుంటే పాత సినిమా హీరోయిన్ లాగా వాళ్ళని ఇష్టపడరు అనమాట. తమన్నాలాగా మనం పోనీ టైల్ వేసుకోవాలా. And next aesthetical prettiness and neatness, బ్రహ్మచర్యాన్ని చూస్తారు. ప్రెటినెస్ అందం అంటే ఒంటరిగా ఉండాలన్నమాట. వీళ్ళు బ్రహ్మచర్యం పాటించుకుంటే ఇద్దరు ముగ్గురితో తిరుగుతుంటే వీళ్ళు నచ్చరు వీళ్ళ కన్యరాశి వాళ్ళకి. అండ్ నీట్గా ఉండాలి, ఆ నీట్నెస్ను వీళ్ళు చూస్తారు. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసరికి వింగ్స్, ఫన్నీ జోక్స్ వేయాలి వీళ్ళ మీదకి, జోకుల మీద జోకులు సొల్లేస్తే 24 గంటలు కూడా వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు సొల్లేస్తారు. వాళ్ళ సొల్లుతో మీరు చచ్చిపోతారనమాట, వదలరు అనమాట. ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు అంటే వాళ్ళు ఇంకోళ్ళు చూసుకుంటారు, ఇంకొకళ్ళతో ఫన్నీ జోక్స్ వేసేటటువంటి వాళ్ళ దగ్గరికి ఇమీడియట్గా వెళ్ళిపోతారు వాళ్ళు. So meaningful conversations and conversations ఎప్పుడు కూడా సంభాషణలు మీనింగ్ఫుల్గా అర్థవంతంగా ఉండాలా, ఇతరులకు ఉపయోగపడాలా. అండ్ వీళ్ళ కళ్ళు, అవతల వాడి కళ్ళు ఎలా చూస్తారంటే బ్రైట్గా ఉండేటటువంటి కళ్ళు అండ్ షైనింగ్ కళ్ళుని వీళ్ళు చూడడం అనేటటువంటిది ఇష్టపడడం అనేటటువంటిది జరుగుతుంది. అండ్ ఇక ధనుస్సు రాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఫ్రీడమ్ కావాలి వీళ్ళకి. ఎంతసేపు ఎంత లేటుగా 11 గంటలకు వచ్చినా పెళ్ళం మొగుడు అడగకూడదు, నువ్వు ఎందుకు లేటుగా వచ్చావు అని అడగకూడదు. కూతురు 12 గంటల దాకా రాత్రి తిరిగి వచ్చినా ఎందుకు నువ్వు అడిగావు, ఎందుకు వచ్చావు అని చెప్పి తల్లి తండ్రి అడగకూడదు. ఇలాంటి ఫ్రీడమ్ని కోరుకుంటారు. అండ్ వీళ్ళు సొల్లు రాత్రులు వేస్తారు, లేట్ నైట్ టాక్స్. మీరు గమనిస్తే రాత్రులు మాట్లాడుతూ ఉంటారు. అండ్ క్యూట్ స్మైల్స్, ఒక ఎవరైతే అందంగా నవ్వుతారో వాళ్ళకి పడిపోతారు వీళ్ళు. అండ్ గుడ్ స్టైల్ని చూస్తారు, బట్టలు, డ్రెస్సులు, సెటప్లు స్టైల్ ఉండాలి వీళ్ళకి. అండ్ లూసియస్ లిప్స్ అండ్ పెదాలు కూడా మంచిగా మెరుస్తున్నటువంటి పెదాలు అందంగా ఉంచుకుంటే చాలు మనకి ధనుసు రాశి వాళ్ళు పడిపోతారు. కాబట్టి ఎర్రగా ఉంటే సిగరెట్లు తాకండి అయినా, సిగరెట్లు తాగితే నల్లగా అయిపోతారు పదాలు. దానికి తాగేసినా సరే లిప్స్టిక్ రాసేస్తే వీళ్ళు పడిపోతారనమాట. అలాగే ఇక మకర రాశి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి స్వీట్నెస్గా ఉండాలా, స్వీట్గా ఉండాలి ప్రవర్తన వల్ల కానీ, అండ్ క్యూట్నెస్ అందం ఉండాలా చక్కగా. అండ్ జుట్టు మంచిగా చూసుకుంటారు. అందుకే చాలామంది జుట్టు లేకపోయినా సరే ఈ మకర రాశి వాళ్ళని పడగొట్టడానికి క్యూట్ హెయిర్ ఈ యొక్క దీన్ని పెట్టుకుంటారు, విగ్గులు పెట్టుకుని వచ్చేస్తారు. అండ్ ప్యాషన్, ప్రేమను చూపించాలా. And kind and hard working people వీళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఎక్కువైతే దయతో ఉండి ఎవరైతే మనకి హార్డ్ వర్కింగ్ వర్క్ చేసేటటువంటి ప్రజల్ని వీళ్ళు వాళ్ళని ఇష్టపడతారు ఈ అమ్మాయిలు. అలాగే కుంభరాశి దగ్గరికి వచ్చేసరికి మైండ్ కనెక్షన్స్, వీళ్ళు మైండ్ ఇద్దరి అభిప్రాయాలు కూడా సేమ్ ఉండాలా. మోసం చేద్దామా, ఇద్దరం కలిసి చేద్దాం, అలా దాన్ని ముంచేద్దామా, వాడు ముంచేయాలి, దీన్ని ముంచేయాలా, అలా మా కనెక్షన్స్ అనమాట. అంటే మంచి కూడా ప్రేమిద్దామా, మనం ప్రేమకు భావాలు, వీళ్ళకి భావాలు దగ్గరగా ఉండాలి, ఈ టైప్లో చేయాలి. నీకు ఎర్ర గులాబీ ఇస్తే నాకు తెల్ల గులాబీ అని. ఆ విధంగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఏం చేస్తారంటే మనకి అవతల వాళ్ళకి మైండ్ కనెక్షన్ అనేటటువంటిది ఉంటుంది. ఇదిగో చూసారా, రెడీగా పెట్టుకున్నాం. నీకు ఎర్ర గులాబీ ఇస్తే తెల్ల గులాబీ, ఇలా కనుక ఇస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి మైండ్ కనెక్షన్స్కి ఫ్లాట్ అయిపోతారు, అవతల వాళ్ళని ప్రేమిస్తారు. And friendship necklaces వాళ్ళు ఒకళ్ళొకళ్ళు నెక్లెస్లు పంచుకోవడము, ఇది ఒకటే అనుకుంటున్నారా? అలా కాదు. ఫ్రెండ్షిప్ సైకిల్ని మా ఇంటికి రండి మీరు డిన్నర్, మీ ఇంటికి మేము వస్తాం, నేను మిమ్మల్ని సినిమా తీసుకెళ్తాను, మీరు మనం సినిమాకి తీసుకెళ్ళండి. ఈ నెక్లెస్ ఒక చైన్ని ఒక తయారు చేసుకునేటటువంటి వాళ్ళంటే ఇష్టపడతారు. అంతేకాని వాళ్ళ సినిమాకి తీసుకువెళ్ళిపోయిన తర్వాత మనం వెళ్ళిపోయి మనం వాళ్ళని ఆఫర్ చేయకపోతే తప్పనమాట. మందు పార్టీకి ఒకళ్ళు వాళ్ళు ఇచ్చారనుకోండి, మనం వాళ్ళకి మందు పార్టీ ఇవ్వాలి. అలా కాకుండా ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి మందు పార్టీ ఇస్తే మనం వెళ్ళామనుకోండి ఏమనుకుంటారు? అలా మైండ్ సేమ్ వేవ్ లెంత్ ఉండాలన్నమాట. అలాగే ఇక super nice sense of humour. ఇక జోకులే జోకులు, అసలు కుంభరాశులతో పోటీ పడి ఎవరు జోకులేరు. ఎవరైనా వాళ్ళని ఇంప్రెస్ చేయాలి, వాళ్ళని ప్రేమించాలంటే మనం కూడా అంత గొప్ప క్వాలిటీ ఆ హ్యూమర్, సెన్స్ ఆఫ్ హ్యూమర్ని మనం పెంచుకొని జోకులేస్తూ నేర్చుకొని వాళ్ళ మనసులను కొలగొట్టుకోవాలి. ఇక ఆఖరిగా మీన రాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి అఫెక్షన్, ప్రేమ చూపించాలి. అలాగే caziness and coziness and heated sarcasm కావాలా, ఫన్నీ స్టోరీస్ చెప్పాలా వీళ్ళకి, అండ్ ఇన్సైడ్ జోక్స్ వేయాలి. వీళ్ళు అసలు జోకులు మాస్టర్లు అనమాట. బ్రహ్మాండంగా వీళ్ళు జోకులు వేయడం అనేటటువంటిది చాలా ఇష్టము. ఎవరైతే అవతల వాళ్ళు కూడా జోకులు వేస్తారో వాళ్ళకి వీళ్ళు పడిపోతారు. అలాగే స్టోరీస్ కూడా సీరియస్ స్టోరీస్, విక్రమాదిత్య, భట్టి విక్రమార్క, చాణక్య నీతులు ఇలాంటివి చెప్తే కుదరవు. అంతా సరదాగా జోకులు జోకులు ఉండాలన్నమాట. అలాంటి కామెడీ కథలు చెప్తే వీళ్ళు మనకు పడిపోతారు. అలాగే హీటెడ్ సార్కజం, వీళ్ళు ఎలా ఉండాలంటే అవతల డిస్కషన్ ఎలా ఉండాలంటే ఒక హీటెడ్ అంటే సీరియస్నెస్, మంచి ఆర్గ్యుమెంటేషన్ బ్రహ్మాండంగా హీట్గా ఉంటుంది. అలాంటి ఆర్గ్యుమెంట్స్ని వీళ్ళు ఎక్కువ ఇష్టపడతారు. చప్పగా చెప్పే, ఇప్పుడు సపోజ్ వీడియో చెప్తున్నామండి మామూలుగా, ఇప్పుడు ఎలా ఉండాలి అని రాశి ఫలాలు చెప్తున్నాం, కుదరదు. వైలెంట్గా చెప్తే వాళ్ళు యా అని ఇష్టపడతారనమాట. కాబట్టి ఈ రకంగామైనటువంటి క్వాలిటీస్ వాళ్ళని ఈ 12 రాశుల వాళ్ళు ఇష్టపడతారు.